విష్ణు వచ్చాడు. One welcome.
Esteemed guest, Movie Artist Association President, hero on the screen, leader in the life, man of action, man of ethics, man of principles, man of simplicity, man of sincerity. He is Manchu Vishnu garu. Give him big applause. Shiva Balaji గారిని కూడా we are welcoming him, most glamorous hero.
Naresh గారి ద్వారా శ్రీ విష్ణుబాబుకి చిరు ఆత్మీయ సత్కారం బొకేతో.
Sri Lakshmi కి ప్రదీప్ చేసేస్తే నెక్స్ట్ ఏది
Senior నటి Sri Lakshmi గారికి చిరు సత్కారం మన నరేష్, అనిల్ రావు, హీరో విష్ణు గారు, దర్శకులు అనిల్ రావిపూడి గారు కూడా దయచేసి ముందుకు వచ్చి ఆమెను సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం నమావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషామహం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
Sri Lakshmi గురించి రెండు ముక్కల్లో కాదు, ఎందుకంటే కొన్ని వేల ముక్కలు జంధ్యాల గారి యొక్క సృష్టిలో ఒక అద్భుతమైన సృష్టి Sri Lakshmi పాత్ర. సుత్తి వీరభద్రరావు వేలు గారు ఎంత అద్భుతమైన సృష్టి, Sri Lakshmi కూడా అంతే అద్భుతమైన సృష్టి. వంటలతో బెదిరించిన ప్రపంచాన్ని బెదిరించినటువంటి ఒక రెండు మాటలు మాట్లాడుతుంది.
ఏదండి బంగాళా బాబా. అందరికీ నమస్కారం. ఈరోజు మా అబ్బాయి నరేష్ గారు లేక లేక వీరాంజనేయులు విహారయాత్రలో మా అబ్బాయిగా యాక్ట్ చేశాడు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మా జంధ్యాల గారి యొక్క ఫంక్షన్ కూడా నాకు పిలిచినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. వాళ్ళ అమ్మగారు కూడా నాకు చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత ఇష్టం. నేను 10 ఏళ్ళ తర్వాత హైదరాబాద్కి వచ్చినప్పుడు మొట్టమొదట వాళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్ళినప్పుడు ఆంటీ అంటారు, నేను వెళ్ళి చూశాను నేరము శిక్ష సినిమాకి. ఇమీడియట్గా ఆ సినిమా పేరు తెలీదు, ఏం తెలీదు. వాళ్ళ అన్నయ్యని పిలిచి చెక్కు రాసి శ్రీలక్ష్మికి అన్నారు. ఏంటి బాబోయ్, నేను అసలు ఏం మనసులో అనుకున్నానో ఆవిడ ఊహించి ఎలా ఇచ్చారా అనుకున్నాను. నేను అడగాడా అని కూడా అడగలేదు. నేను అసలు అడగకుండానే ఆవిడ నేను వచ్చానండి 10 ఏళ్ళ తర్వాత ఇప్పుడే వచ్చాను, వచ్చి వచ్చి మీ ఇంటికే ఫస్ట్ వచ్చాను, చూడ్డానికి వచ్చానని చెప్పా. అంటే వాళ్ళ అన్నయ్యని పిలిచి చెక్కు 20,000కి చెక్కు రాసి నాకు ఇచ్చారు. నాకు ఆనందం పట్టలేనమాట, అంత సంతోషించాను. ఆ తర్వాత ఆ సినిమాలో గిరిబాబు గారు, నేను నేరము శిక్ష ఆ సినిమాకి లాస్ట్ డైరెక్షన్ ఆవిడ అది అనుకుంటున్నాను, అది చేశాను. తర్వాత అదొక సంతోషం, ఈరోజు ఆవిడ బర్త్డే కూడా నేను ఈ ఫంక్షన్లో సెలబ్రేట్ చేస్తున్నందుకు. తర్వాత మా నరేష్ గారిని చెప్పాలంటే, నేను నరేష్ గారు అందరం రెండు జళ్ళ సీత, శ్రీవారి ప్రేమలేఖ ఒక్కటి కాదు చాలా సినిమాలు. నేను ఆయన సినిమాలు, జంధ్యాల గారి సినిమాలు ఓ 10 దాకా చేశాను. ఆయన నన్ను ఫుల్గా తిట్లు తిడుతూనే, ఆ తిట్లే ఈరోజు 43 సంవత్సరాలు అయింది. ఆయన ఆశీస్సులే ఈ రోజు వరకు నేను నటిస్తూనే ఉన్నాను. మా నరేష్, నేను అందరూ యాక్ట్ చేసేటప్పుడు ఎవరిది వాళ్ళకే వంతు ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. అయినా కూడా ఆనందంగా సంతోషంగా మేమందరం భయభక్తులతో యాక్ట్ చేసాం కాబట్టి ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలు ఇలా పొందాను. నరేష్ ఒక చిన్న ఇది ఆ రోజు ఒకటి జరిగింది విశేషం చెప్పేస్తానులే, ఇన్ని రోజులు అయిపోయింది కదా.
చెప్పేస్తావా? చెప్పేస్తా. కొన్ని రహస్యాలు చెప్తుందాం.
ఒకసారి జంధ్యాల గారికి ఒంట్లో బాగాలేదు, ఒక ఫంక్షన్కి పిలిచారు. పిలిస్తే సరే నేను రాలేకపోతున్నానయ్యా నరేష్ అన్నారు. మీ అందరూ వెళ్ళి, సుత్తివేలు గారు, నరేష్, నువ్వు అందరూ వెళ్ళి ఆ ఫంక్షన్ అటెండ్ చేసి రండి అన్నారు. అంటే సరే మేము వెళ్ళాం. అది కాదండి డైరెక్టర్, మీరు లేకుండా మేము ఎలా వెళ్తాం అన్నా అక్కడ ఆయన దగ్గర మాత్రం. తర్వాత ఫంక్షన్కి వచ్చేసి ఒక 4 ముక్కలు మాట్లాడాలంటే మాట్లాడినప్పుడు మంచి వేళ మా జంధ్యాల గారు రాలేదు కాబట్టి నేను ఈ మాత్రమే మాట్లాడుతున్నాను అన్నా. అంటే నేను రాకపోవడం నీకు సరదా అనమాట అన్నారు డైరెక్టర్ గారు. అది ఎవరు చెప్పారంటే నరేష్ గారు వెళ్ళి చెప్పేశారు, మీరు రాకపోతే ఆవిడ మంచిదట్టండి, మీరు రాలేదు కనుకే ఆవిడ చాలా ఆనందంగా స్పీచ్ ఇచ్చింది అని అంటే, అంతేనా అలాగా అన్నారు. సర్కాస్టిక్ గా మాట్లాడతారు ఆయన, అటకారంగా. నాకైతే చేతులు కాళ్ళు ఉనికిపోయినాయి అనమాట. అదే సిచ్యువేషన్. తర్వాత ఎప్పుడు ఏ డైలాగ్ చెప్పినా కూడా ఆయన ఫస్ట్ వార్నింగ్ ఇవ్వందే నాకు డైలాగ్ వచ్చేది కాదు. ఒకసారి చంటబ్బాయిలో నేను కవిని కానన్న వాణ్ణి కత్తితో పొడుస్తా, నేను రచయిత్రి కానన్న వాణ్ణి రాయి ఎత్తి కొడతా. ఈ డైలాగులు నేను రకరకాల క్యారెక్టర్స్ ఆయన వేశాను కాబట్టి ఏదో పెద్ద పుడింగిలాగా ఆయన దగ్గరికి వెళ్ళి ఎలా చేయమంటారండి, ఇది వెరైటీగా చెయ్యాలా, ఇన్ని రోజులు వెరైటీగా చేసావా నువ్వు, నేనేం చెప్పిన డైలాగు అది ప్రజెంట్ చెయ్యి చాలు అన్నారు. ఆయన చెప్పిన డైలాగు ఎలా చెప్పారో అలాగే నేను చెప్పాను కాబట్టి ఈ రోజు వరకు కూడా ఆ కామెడీ చిరస్థాయిగా ఉండిపోయి ఈ రోజుకి ఆ డైలాగులు మీరందరూ చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజు నేను ఏ వేదిక మీద ఇంత ఇదిగా నేను మాట్లాడలేదు, ఈ వేదికలో నేను ఇంతనే మాట్లాడానంటే ఆ క్రెడిట్ గోస్ టు నరేష్ గారికే. ఈ అవకాశం నాకు ఇచ్చిన నరేష్ గారికి కానీ ఈ శృతిలయ టీం వాళ్ళకి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
Thank you Sri Lakshmi. దాంట్లో ఆమె చెప్పింది మీకు అర్థం కాలేదేమో. అందరూ షూటింగ్లో ఉండగా మేమందరూ అమాయకపు జీవులం ఇంకా అప్పటికి. జంధ్యాల గారు ఒంట్లో బాగాలేక లాస్ట్ మినిట్లో అందరినీ పిలిచి నేను రాలేకపోతున్నాను, మీరు నాకు బదులు బాగా మాట్లాడినంటే ఆమె మైక్ తీసుకుని ఏం చెప్పిందంటే, ఈరోజు ఇది చాలా శుభ సంకల్పం, జంధ్యాల గారు రాకపోవడం నాకు అవకాశం దొరికింది కాబట్టి అద్భుతంగా నేను ఇవాళ మాట్లాడాను మొత్తం. Anyway, thank you. ఇవన్నీ మెమరీస్ అండి, అందుకనే ఇవన్నీ. Thank you so much Sri Lakshmi, thank you. Pradeep.